హాయ్ అండి, welcome back my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయడం అంటే అంత ఈజీ అయితే కాదు అండి. సక్సెస్ కావడానికి కూడా చాలా టైం పడుతుంది. ఎవరికైనా ఒక్కరికే కొంతమందికి లక్ ఉంది అని అంటే అది ఒక టెన్ డేసే కానీ ఒక వన్ వీక్లో అయినా సెట్ అయిపోతుంది. అది మనకు లక్ అనేది ఉండాలండి. కొందరేమో ఇయర్స్ ఇయర్స్ కష్టపడతారు, కొందరేమో మంత్లలోనే అయిపోతుంది, కొందరేమో వీక్లలోనే అయిపోతుంది. అట్లా అనేది మన లక్ ఉండాలి, మళ్ళీ మన టాలెంట్ కూడా ఉండాలి అండి. ఎడిటింగ్ కానీ వీడియోస్ కానీ అట్లా చేసుకోవడం అయితే చాలా ఉండాలి. నాకైతే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే అసలు యూట్యూబ్ గురించి అనేది తెలియదు. నేను కొన్ని టెక్ ఛానల్స్ అక్కడ ఇక్కడ అవి కొన్ని ఇవి కొన్ని అయితే చూసి అయితే నేర్చుకున్నానండి. నేర్చుకొని అయితే ఫస్ట్లో ఎడిటింగ్ అనేది అస్సలు రాకపోయి ఇప్పుడిప్పుడు కూడా కొంచెం కొన్ని కొన్ని నేర్చుకుంటున్నాను. ఎడిటింగ్ అనేది మనకు మెయిన్ వీడియో అనేది తీయడము పెట్టడము అంత కాదండి, ఎడిటింగ్లోనే ఉంటుంది. అంటే జనాలకు నచ్చడం కావాలి కదా అండి. మనము ఎడిటింగ్ చేసింది చూస్తారు కదా, మనము ఎంత మంచిగా పెడుతున్నాము, ఎంత నీట్గా క్లియర్గా పెడుతున్నాము అన్నది వాళ్ళకి కావాలి. నాది కూడా అంతేనండి. ఫస్ట్ అయితే అస్సలు ఎడిటింగ్ రాకపోవు, ఎట్లున్నది అట్లనే పెట్టేదాన్ని. అంటే నాకే అనిపించేది కొంచెం ఎడిటింగ్ అంటే స్టార్టింగ్లో మనకు అదంతా తెలియకపోవండి. ఎందుకంటే నాకు అసలు యూట్యూబ్ గురించి తెలియదు కదా, అందుకోసం అయితే ఎడిటింగ్ గురించి కూడా తెలియకపోవు. అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేద్దాము అనుకున్నప్పుడు అయితే కొంచెం చూసాను. నేను ఎందుకు స్టార్ట్ చేద్దాం అనుకున్నానంటే పిల్లలైతే morning eight thirty eight forty వరకు వెళ్ళిపోయే వాళ్ళండి. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వచ్చేవాళ్ళు. నా వర్క్ కంప్లీట్ అయిపోయినాకనైతే నేను మధ్యలో టైంలోనైతే ఫ్రీగానే ఉండేదాన్ని. ఇలాంటి వీడియోస్ అయితే కొంచెం ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ అనేసి అయితే పెడదాము అన్నట్టుగానైతే నేనైతే ట్రై చేశానండి. ఫస్ట్ అయితే చూసిన ఒక వన్ వీక్ వరకు కొందరి వీడియోస్ మనకు తెలుస్తుంది కదా అండి, అలాంటి వీడియోస్ అయితే చూసాను. చూసి అయితే ఒక రెండు మూడు సార్లు నార్మల్ వీడియోస్ మన దాంట్లో ఏమైనా ఉంటే అవి ఎడిటింగ్ చేయడము అవి ఇవి చూసాను. ఫస్ట్ అయితే అనుకున్నానండి నార్మల్గా ఫుడ్ వీడియోస్ అవి పెడదాము అనుకున్నాను. తర్వాత మళ్ళీ ఏమనిపించిందంటే ఫుడ్ వీడియోస్లలో చాలామంది ఉంటాయి, కొంచెం టైం పడుతుంది కావచ్చు క్లిక్ కావడానికి అని అయితే అనుకొని మళ్ళీ తర్వాత ఆపేసానండి. ఫుడ్ వీడియోస్ ఆపడం అంటే ఆపలేదు, నార్మల్గా మళ్ళీ ఏం చేశాను అంటే vlogs పెట్టడం స్టార్ట్ చేశానండి. అంటే వ్లాగ్స్లోనే కంటిన్యూగా మన ఫుడ్కు సంబంధించి అన్ని మిక్స్డ్ కంటెంట్ లాగా డైలీ vlogs అనేలాగా స్టార్ట్ చేశాను. అట్లా స్టార్ట్ చేసినాకనైతే నాకైతే మంచి రీచ్ వచ్చేసిందండి. నాకు వన్ ఇయర్ లోపలనైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు. ఇక వాచ్ టైం అనేది మనకు కొంచెం లక్ని బట్టి ఉంటుంది కదా అండి. వీడియోస్ చేయడము యూట్యూబ్ గురించి తెలుసుకొని చేసుకోవాలంటే మెయిన్ మనకు చాలా అంటే చాలా ఓపిక ఉండాలండి. ఓపికతో చేసుకుంటే మాత్రము మనం ఎన్ని వీడియోస్ అయినా వేసుకోవచ్చు, ఎంత ఎడిటింగ్ అయినా చేసుకోవచ్చు. మనం ఇంట్లో వర్క్తో పాటు ఇవన్నీ ఎంతైనా మన ఓపికను బట్టి చేసుకోవచ్చు అండి. మెయిన్ అనేది మనకు ఓపిక ఉండాలి అన్నిటికీ. మనము కింద వచ్చే కామెంట్స్కైనా మన వీడియో.
వీడియోస్ చేసినప్పుడు అయితే నాకు వాయిస్ ఎలా ఇవ్వడము అనేది డైరెక్ట్ వాయిస్ ఇచ్చేదాన్ని. డైరెక్ట్ నేను చేసుకుంటా అంటే వాయిస్ ఇస్తే మాత్రం పక్కన డిస్టర్బెన్స్ అనేది చాలా వచ్చేదండి. అంటే ఇంట్లో వాళ్ళు మాట్లాడుకునేవన్నీ అందులోకి వచ్చేసాయి అనుకునేదాన్ని, అబ్బాయి ఇంత వస్తుందా. నాకు చాలామంది ఫ్రెండ్స్ కూడా చెప్పారండి, వాయిస్ అనేది కట్ చేసేసేయి, మళ్ళీ నార్మల్గా సైలెంట్గా ఉన్నప్పుడు అది అట్లా తీసేసుకో అని అన్నారు. కానీ నాకు మార్నింగ్ టైమే కదండి, పిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో అందరు ఉన్నప్పుడు చేసుకోవడమే వీలవుతుంది. అందుకనేసి ఏం చేశానంటే మళ్ళీ తర్వాత దానికి సంబంధించింది అయితే నేను యూట్యూబ్లో సెర్చ్ చేసేసాను. అంటే ఒరిజినల్ వాయిస్ అనేది తీసేసి మళ్ళీ నార్మల్గా వాయిస్ ఇవ్వడం అయితే స్టార్ట్ చేశాను. అట్లా స్టార్ట్ చేసిన కాడ నుండి అయితే డిస్టర్బెన్స్ ఏం లేకుండా వాయిస్ బేస్ అనేది కూడా చాలా మంచిగా వచ్చింది. కానీ మనము కొన్నిటికి డైరెక్ట్ వాయిస్ ఇచ్చింది బాగుంటుందండి. అది అంటే మళ్ళీ అది కట్ చేసేసుకొని ఇవ్వడము అది సింక్ కాదు చాలా తొందరగా. అయితే కొన్నిటికి ఏం చేస్తున్నానంటే సైలెంట్గా ఉన్నప్పుడు అయితే డైరెక్ట్ వాయిస్ ఇచ్చేస్తున్నాను. డైరెక్ట్ వాయిస్ ఇచ్చేస్తే మనకు కూడా చాలా సేఫ్ ఉంటుందండి. ఎడిటింగ్లోనైతే చాలా ఈజీ అయిపోతుంది. డైరెక్ట్గా ఇచ్చేసుకొని ఉంటుంది కాబట్టి కొంచెం ఈజీ అవుతుంది. ఇక అందుకోసం అయితే కొన్నిటికైతే డైరెక్ట్ వాయిస్ ఇచ్చేస్తానండి. అంటే సైలెంట్గా ఉన్నప్పుడు అయితే కొంచెం డైరెక్ట్ వాయిస్ ఇచ్చి, అంటే నేను స్టార్టింగ్లో వీడియోస్ తీసినప్పుడు అయితే మా ఇంట్లో ఎక్కువ ఎవరికి తెలియదు నేను ఇట్లా చేస్తున్నానని. అంటే అత్తమ్మ వాళ్ళకు మామయ్య వాళ్ళకి ఇది ఎందుకు ఇట్లా చేస్తుంది అనేది నేను వాళ్ళకి క్లియర్గా చెప్పలేదు. ఓన్లీ మా ఆయనకు చెప్పాను, మా వదిన వాళ్ళకు కూడా చెప్పేశానండి. అంటే చెప్పా ఇట్లా చెప్పాను ఛానల్ది, వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఓకే, నేను కూడా ఓకే ఇంత సపోర్ట్ ఉంది కదా ఫ్రెండ్ సర్కిల్ కానీ ఇంట్లో వాళ్ళు అనేసి అయితే నేనైతే స్టార్ట్ చేశానండి. నాకు అనిపించింది వన్ ఇయర్ లోపల థౌజండ్ సబ్స్క్రైబర్స్ను తెచ్చుకుంటానా అని. వన్ ఇయర్ లోపు అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. కానీ ఇక వాచ్ టైం అనేది అయితే కొందరు లక్ కదా అండి. నాకు కూడా కొంచెం ఓకే, అంటే వీడియోస్ మనకు పబ్లిక్ గాంధీ అయితే మనం ఏ వీడియోస్ పెట్టలేము కదా అండి. నాకైతే ఓకే, వీడియోస్కి అయితే వ్యూస్ మంచిగానే వచ్చాయి. నాకు అనిపించింది ఒక వీడియో పెడితే ఇంత వ్యూస్ వస్తున్నాయి కదా, నా ఫలితం అంటే నేను కష్టపడ్డదానికి ఫలితం అయితే ఉంది కదా అన్నట్టుగానైతే నేనైతే ట్రై చేశానండి. ట్రై చేస్తుంటే డైలీ ఒక ఫుల్ వీడియో ఒకటి, షార్ట్ వీడియోస్ త్రీ అట్లా పెట్టుకోవడం అయితే నేనైతే స్టార్ట్ చేసేసానండి. అంటే ఒక షార్ట్ వీడియో పెట్టినాకనైతే వ్యూస్ అనేది మంచి ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ వరకు వ్యూస్ వస్తున్నాయి అనే లోపు అయితే నేను ఇంకోటి అయితే అప్లోడ్ చే స్టార్టింగ్లోనైతే చాలా తక్కువనే వచ్చేసాయండి. అంటే ఎడిటింగు అంత రాదు కదా అండి, మన వాయిస్ కూడా పక్కది డిస్టర్బెన్స్ అనేది చాలా వచ్చేది, అట్లా తెలియకుండా అయిపోయింది. తర్వాత కొన్నిటికి ఫుల్ వీడియోకి ఎట్లా ఎడిటింగ్ చేయాలి, షార్ట్ వీడియోకి ఎట్లా ఎడిటింగ్ చేయాలి అనేది అయితే నేర్చుకున్నాను. నేర్చుకొని అయితే కొన్ని కొన్ని అట్లా పెట్టడం అయితే నేర్చుకున్నాను. ఇప్పుడైతే కొంచెం ఎడిటింగ్ వరకు అయితే కొంచెం ఓకే, ఇంకా మంచిగా నేర్చుకోవాలి. చాలా వీడియోస్కి అయితే ఎడిటింగ్ అనేది మంచిగా ఉంటుంది కదా అండి. నేను కూడా అట్లనే నేర్చుకుందాం అనేసి అయితే చూస్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్లోనైతే మా ఆయన అయితే కొంచెం సపోర్ట్ ఇవ్వలేదు, ఇప్పుడైతే ఓకేనండి, మంచిగా సపోర్ట్ ఇస్తుండు. వీడియోస్కి అయితే వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా మాట్లా లింక్ షేర్ చేయడము, సపోర్ట్ చేయడము, అది ఇది అయితే చాలా సపోర్ట్ ఇస్తుండు. ఇప్పుడైతే ఓకేనండి, నాకు చాలామంది చాలా సపోర్ట్ ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు.
చాలా వరకు అయితే సపోర్ట్ ఉన్నారు అండి. ఆ సపోర్టు మీతో పాటు నాకు ఇంత సపోర్ట్ ఉంది కాబట్టి నేనైతే ఇట్లా వీడియోస్ చేసుకుంటున్నాను. కానీ యూట్యూబ్ అనేది అయితే మనం స్టార్ట్ చేయాలంటే అంత ఈజీ కాదు. డబ్బులు అనుకుంటారండి వీళ్ళు. స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఒకటే చెప్తానండి, మంచిగా నేర్చుకోండి. యూట్యూబ్ అనేది ఏంటిది, ఎలా అప్లోడ్ చేయాలనేది వీడియో అనేది నేర్చుకొని మీరు పెట్టండి. మీకు ఏది వస్తే అది పెట్టండి. పిల్లలకు సంబంధించి రెడీ చేయడమా, ఇంట్లోకి వర్క్కి సంబంధించి వంటలే అయినా డిఫరెంట్ డిఫరెంట్గా ఏది వస్తే అది ట్రై చేసి నేర్చుకొని పెట్టండి. ఎవరి టాలెంట్ వాళ్ళది కదా, ఎవరి టాలెంట్ వాళ్ళు ఎవ్వరు ఆపలేరు కదా. మీ టాలెంట్ ఏదో మీరు చూపియండి. అంటే మనం ఫేస్ చూపించకున్నా కానీ ఓన్లీ హ్యాండ్స్తో పాటుగా మనం కూడా చేసుకునేటివి ఉంటాయి కదా అండి. అట్లా చేసుకోండి. అట్లా చేసుకొని యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయండి, మీకు లైఫ్ అనేది మంచిగా ఉంటుంది. నేనైతే అదే చెప్పగలుగుతాను. నాకు కూడా కొన్ని కొన్ని వస్తాయి, కొన్ని కొన్ని రావండి. వచ్చిన వారికి అయితే ట్రై చేస్తున్నాను, ట్రై చేసి అయితే పెడుతున్నాను. నాకైతే ఓకేనండి, రీచ్ అయితే ఉంటుంది. సబ్స్క్రైబర్స్ కూడా లెవెన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వరకు అయితే వచ్చారు, వన్ ఇయర్ లోపే వచ్చేసారు. ఈ ఒక వాచ్ టైం అనేది పెరిగితే నాకైతే నేను పెట్టిన కష్టానికైతే ఫలితం అయితే ఉంటుంది అండి. కానీ ఒకటేసారి రాదు కదా, కొంచెం టైం పడుతుంది. నేనైతే ఆ టైం కోసమే వెయిట్ చేస్తున్నాను, నా కష్టానికి తగ్గట్టు ఫలితం వస్తుందా లేదా అనేసి. వీడియోస్ చేయడము, యూట్యూబ్ గురించి తెలుసుకొని చేసుకోవాలంటే మెయిన్ మనకు చాలా అంటే చాలా ఓపిక ఉండాలండి. ఓపికతో చేసుకుంటే మాత్రము మనం ఎన్ని వీడియోస్ అయినా వేసుకోవచ్చు, ఎంత ఎడిటింగ్ అయినా చేసుకోవచ్చు. మనం ఇంట్లో వర్క్తో పాటు ఇవన్నీ ఎంతైనా మన ఓపికను బట్టి చేసుకోవచ్చు అండి. మెయిన్ అనేది మనకు ఓపిక ఉండాలి అన్నిటికీ. మనము కింద వచ్చే కామెంట్స్కైనా మన వీడియో కొందరు అనుకుంటారండి యూట్యూబ్ ఏంది స్టార్ట్ చేసుడు ఈజీ, ఏ వీడియోస్ పెడతారు అదంతే కదా అనుకుంటారు. కానీ ఆ యూట్యూబ్ వీడియో తీయాలి, ఎడిటింగ్ చేయాలి, ఇటు ఇంట్లో పనులతో పాటు మనం యూట్యూబ్ ఛానల్ పెట్టినాము అని అంటే ఎంత కష్టం ఉంటుంది అనేది అది స్టార్ట్ చేసి ఎడిటింగ్ చేసి వీడియోస్ పెట్టే వాళ్ళకి ఆ కష్టం తెలుస్తుంది. కానీ చాలా వరకు అనుకుంటారు వీళ్ళకి ఏంది వీడియోస్ తీస్తారు పెడతారు డబ్బులు సంపాదిస్తారు అనేసి అనుకుంటారు. ఆ డబ్బులు రావడానికి టైం పడుతుంది, మన కష్టానికి టైం పడుతుంది. ఎందుకంటే ఒక వీడియోని తీసుకొని వన్ బై వన్ మనం ఎన్నో వీడియోస్ చేస్తాం కదా, అన్ని వీడియోస్ని one by one one by one మనము ఎడిటింగ్ చేసేటప్పుడు దీని తర్వాత ఏమొస్తుంది, దీని తర్వాత ఏమొస్తుంది అనేసి ఎడిటింగ్కే మనకు మినిమం లేదన్నా వన్ అండ్ హాఫ్ అవర్కి ఎక్కువ పడిపోతుందండి. కానీ అది వాళ్ళకి తెలియదు కదా, మనం ఎడిటింగ్ చేసుకునేది వీడియోస్ చేసుకునేది ఎంత కష్టం ఉంటుంది అనేసి వాళ్ళు అనుకుంటారు. వీళ్ళు వీడియో తీస్తారు పెడతారు ఇంతే కదా అనేసి. కొందరు తక్కువ తక్కువ చేసి కూడా చూస్తారు అండి, ఇట్లా వీడియోస్ చేస్తుండు అది ఇది అనేసి. కానీ ఎవరి ఇష్టం వాళ్ళది కదా అని నేనైతే మెయిన్ అనుకున్నాను, నాకు ఫ్రీ టైం ఉంటుంది కదా, నాదేదో నా టాలెంట్ చూపించుకుందాము ఇంట్లో ఉండేసి అనేసి, ఇంట్లో ఉంటున్నా కదా బయటికి వెళ్ళకుండా అనేసి అయితే నాదేదో నాకు టైం పాస్ అయిపోతుంది, టైం కూడా సేఫ్ అయిపోతుంది అన్నట్టయితే నేను స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే ఇక వంటలే అయితే ఆల్మోస్ట్ అన్నీ వస్తాయి కాబట్టి కొన్ని డిఫరెంట్ అలాంటివి కూడా పెట్టచ్చు అనేసి అయితే అనుకున్నాను. కానీ ఇక మళ్ళీ అనుకున్నాను డే డైలీ vlogs లాగా అంటే కిచెన్కి సంబంధించి పెడితే కిచెన్కి వెళ్ళిపోతుంది, vlogs లాగా కూడా పెడితే మనం ఎటైనా వెళ్ళినప్పుడు టెంపుల్కి అట్లా మా దగ్గర పూజలు అవి ఇవి బాగా అవుతాయండి, అలాంటివి కూడా పెట్టుకోవచ్చు కదా అనేసి అయితే vlogs పెట్టడం స్టార్ట్ చేశాను. ఇక మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినా బయటికి వెళ్ళినా మనం ఎక్కడికైనా వెళ్తాం కదా అండి ఫ్యామిలీ ట్రిప్స్కి, అలాంటివి పెట్టుకోవచ్చు కదా అన్నట్టుగానైతే అట్లా స్టార్ట్ చేశాను. కానీ అనుకుంటారండి యూట్యూబ్ పెడితే డబ్బులు వచ్చేస్తాయి వీళ్ళకేంది అనేసి, ఆ డబ్బులు రావడానికి చాలా టైం పడుతుంది, వాచ్ టైం అనేది పెరగాలి కదా అండి. అందుకోసమే నాకైతే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే అది ఎట్లా స్టార్ట్ చేయాలి, దాని ప్రాసెస్ ఏంటిది అనేది అయితే అస్సలు తెలియదు. ఇక కొన్ని వీడియోస్ చూసి నేను నేర్చుకున్నాను. అంటే స్టార్ట్ చేయండి, మీకు టాలెంట్ ఏముంది, మీకు డ్రాయింగ్స్ వేస్తారా లేక ఏమైనా చేస్తారా, అలాంటి వాటికి ఎవరి టాలెంట్ వాళ్ళు చూపించుకోవచ్చు అండి. కానీ కొందరికి తొందర సక్సెస్ అయితే కొందరికి టైం పడుతుంది. అట్లా సక్సెస్ కావడానికి కూడా ఉంటుంది కదండి. మనం ఏదైనా ఒకటి మొదలు పెట్టాలంటే ఇట్లా మొదలుపెట్టిన వెంటనే ఏది కాదు కదా అండి, కొంచెం టైం తీసుకుంటుంది. సేమ్ ఇది కూడా అంతే అండి. మనము మాట్లాడే పద్ధతి మన ఓన్ కంటెంట్ అనేది ఉండాలండి, మన వాయిస్ అనేది ఓన్ ఉండాలి. మనం చేసే వీడియో ఎడిటింగ్ కూడా మంచి మన ఓన్ కంటెంట్ అయితే చాలా తొందరగా రీచ్ అయిపోతుంది అండి. మనం మాట్లాడే విధానం అయినా మనం చేసుకునేది ఏదైనా మన ఓన్ది ఉంది అని అంటే తొందరగా రీచ్ చేస్తుంది. కొందరు ఛానల్స్ మ్యూజిక్ పెట్టేసుకొని అట్లా ఇట్లా చేసేసుకుంటారు, కొందరు రీచ్ అనేది తొందరగా ఉంటుంది. అట్లా మన ఓన్ది మనం చేసేసుకున్నామంటే అయిపోతుందండి. మీకు కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి, చూసేయండి. ఓకేనండి, బాయ్.